డిస్ప్లే కావట్లేదు. ఎనీహో, సో ft ర్యాంక్ అండి, తన డిస్ట్రిక్ట్ ft ర్యాంక్ అండి ప్రణీత గారు. సో వాళ్ళ సార్ అయితే నాకు ఎన్నిసార్లు కాల్ చేశారంటే రియలీ సరే తను టెన్షన్ పడిందో లేదో తెలియదు, మొత్తానికైతే సార్ ఫుల్ టెన్షన్ పడ్డారు. సో ఈరోజు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే శ్రవంతి గారు అండి, భద్రాద్రి కొత్తగూడెం, తను కూడా ft ర్యాంక్ అండి. శ్రవంతి గారు హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. 85.13 తోటి తను ఫస్ట్ పొజిషన్లో ft ర్యాంక్ అండి. సో హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీకంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. Right. Hello, hi, welcome all the competitive warriors and would be teachers కాదు, టీచర్స్ ఇంకా వాళ్ళు. ఎస్, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో వాట్స్ బిహైండ్లో ఉండేటువంటి ఆస్పిరెంట్స్ వారియర్స్గా చెప్పుకుంటున్నాం. నిజంగా యుద్ధం చేశారండి. సో ఎన్ని ర్యాంకులు అంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. WhatZ Behind ఛానల్కి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, వాట్సాప్కి ర్యాంక్ కార్డ్స్ వస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా సంతోషం అండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఎవరైతే ర్యాంక్ సాధించారో అండ్ త్వరలో టీచర్స్ కాబోతున్నారో వాళ్ళకందరికీ కూడా really heartfully from the bottom of my heart really hearty congratulations అండి. Hearty congratulation. మీరు ఒక లెవెల్లో ఉన్నారు ఇప్పుడు. సో మీరు రేపటి నుండి అదో రకంగా ఉంటారు. సో ఎంజాయ్మెంట్ ఏంటనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. చాలా సంతోషం. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంత సంతోషంగా ఉంటుందంటే రియల్లీ చెప్పలేనంత ఆనందంగా ఉంటుంది. సో కొందరు సోదరీమణులు వాళ్ళ హస్బెండ్స్ తోటి మాట్లాడిపించారండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రియల్లీ వాళ్ళు. సో వాళ్ళు మీ గురించి ఎంత కష్టపడ్డారు, మీరు వాళ్ళ గురించి కూడా ఎంత కష్టపడున్నారు. Right, exactly. So whole family హ్యాపీగా ఉంటుందండి మొత్తానికైతే. సో చాలామంది సోదరీమణులు హస్బెండ్స్ తోటి మాట్లాడించారండి, ఎంత హ్యాపీగా అంటే రియల్లీ అసలు. సో నేను ఒక పర్సన్ హ్యాపీగా ఉంటే ఇలా ఉంటుందా అని కూడా అనిపించింది నాకు. కొంతమంది ఏడ్చారు అసలు ఆనందంతో, అసలు ఆనందం తట్టుకోలేకుండా ఏడ్చారు. సో మనకు జనరల్గా ఇంటరాక్షన్ అయ్యే క్రమంలో నేను ఏదో ఏదో అని ఉంటాను, మీకు కోపం వచ్చిన, మీరు కోపం వచ్చి నన్ను ఏదో అని ఉంటారు. సో ఇవన్నీ పక్క పెడితే మొత్తానికైతే హ్యాపీగా ఉందండి, నాకంటే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు జాబ్ కొట్టినందుకు మీకంటే ముందు నేనే ఉండి మీ బదులు నేనే హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుందండి. ఎనీహో మన దాంట్లో చాలా మంది అంటే చాలా మంది ర్యాంక్ సాధించడం జరిగింది. ఈవెన్ డిస్ట్రిక్ట్ ft ర్యాంకులు కూడా వచ్చాయండి మనకి. సో నేను చూపిస్తాను. ఒక్కటి స్కూల్ అసిస్టెంట్ Bio Science అడ్డా ఏదంటే WhatZ Behind, that's it, అంతకు మించి ఏం లేదండి. సో తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎక్కడైనా సరే. సో మనకి ఇంకా రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యారండి. ఎక్కడో సమ్ వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. అంటే మన వాళ్ళు మైగ్రేట్ అయి ఉంటారు, మేబీ వాళ్ళకి ఇంట్రెస్ట్ తోటి జాయిన్ అయ్యారో తెలియదు మరి మొత్తానికైతే. సో జాయిన్ అయ్యండి, చాలా సంతోషం అనిపిస్తుంది నాకైతే. రియల్లీ అంటే రియల్లీ హ్యాపీ అండి.
రైట్. సో మీరు టీచర్ అయ్యాక కూడా మీరు ఎలా కత్తుల్లాగా తయారయ్యారో ఇంతకు మించినటువంటి కత్తులను తయారు చేయాలి విద్యార్థులను. సో అది మాత్రం keep it in the mind. So that is the main aim, that is the main motto of the warrior, గుర్తుపెట్టుకోండి. రైట్. మరి ఇక్కడ ర్యాంకర్స్ ఎవరెవరు ఏ డిస్టిక్ ఏ ర్యాంకులు కొట్టారో చూద్దాం. అన్నీ డిస్ప్లే చేయలేకపోతున్నానండి, దయచేసి ఏమనుకోకండి. చాలా అసలు కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నారు. సో నేను ఇక్కడ కొన్ని అయితే డిస్ప్లే చేస్తాను ఇప్పటివరకు వచ్చినటువంటివి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో, సో that means రేపు అంటే ఇప్పుడు 12:30 అవుతుందండి. సో ఒక చెక్ లిస్ట్ ఉంటుంది, నేను ఇది డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. సో అన్నీ ఈజీగా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఫటాఫట్ నింపేసేయండి. అదేవిధంగా ఎలాంటి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి చూద్దాం. అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మీ మొబైల్ ప్రాపర్గా నెట్వర్క్ ఉందా లేదా చెక్ చేసుకోండి. సిగ్నల్ వచ్చే ప్లేస్లో పెట్టండి, ఎందుకంటే 1:3కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు మొబైల్కి వస్తుందని చాలా క్లియర్గా మెన్షన్ చేయడం కూడా జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోండి, so that you will be called. ఓకేనా? రైట్, వెళ్ళిపోదామండి, చూద్దాము. సో ఎవరెవరు ఏమేమి ర్యాంకులు సాధించారో చూద్దామండి. నేను జిగ్జాగ్గా పెట్టేస్తాను, ఏమనుకోకండి. రైట్, ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి ఇక్కడ మనకి ఎవరండి, డిస్టిక్ ఎక్కడ అని చూస్తుంటే పెద్దపల్లి డిస్టిక్ అండి. సో ప్రణీత గారు. సో మ్యాక్సిమం స్కోర్ ఇక్కడ డిస్ప్లే కావట్లేదు. ఎనీహో, సో ఫస్ట్ ర్యాంక్ అండి, తన డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ అండి ప్రణీత గారు. సో వాళ్ళ సార్ అయితే నాకు ఎన్నిసార్లు కాల్ చేశారంటే రియలీ, సరే తను టెన్షన్ పడిందో లేదో తెలియదు, మొత్తానికైతే సార్ ఫుల్ టెన్షన్ పడ్డారు. సో ఈరోజు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంటే చాలా అంటే చాలా కూల్ అయిపోయారు అనమాట. సో నేను స్టార్టింగ్ డే ఫోన్ చేసినప్పుడు నుండి చెప్తాను, సార్ మీరు ఏం వరీ కాకండి, మీరు టెన్షన్ పడకండి, మీ హెల్త్ డిస్టర్బ్ చేసుకోకండి, 99.9% వస్తుంది మీకు అంతే, that's it అని చెప్పాను. సో చెప్పాను, బట్ తను టెన్షన్ పడుతున్నారు. ఎనీహో మునేంద్రన్ గారు మీ కంగ్రాచులేషన్ ఫస్ట్ అండి, ఓకేనా? ఫస్ట్ ర్యాంక్ అండి, పెద్దపల్లి ఫస్ట్ ర్యాంక్ మనదే. రైట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రవంతి గారు అండి, భద్రాద్రి కొత్తగూడెం, తను కూడా ఫస్ట్ ర్యాంక్ అండి. శ్రవంతి గారు హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. 85.13 తోటి తను ఫస్ట్ పొజిషన్లో ఫస్ట్ ర్యాంక్ అండి. సో హర్టీ కంగ్రాచులేషన్స్ అండి, మీకంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. రైట్, ఇంకా చూద్దామండి, చాలా ర్యాంక్స్ వచ్చాయండి మనకైతే. సో ఒకటే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ అడ్డా ఏంటి అంటే WhatZ Behind, that's it, అంతే అండి. నెక్స్ట్ ఆదిలాబాద్ అండి, ఎవరు ఇక్కడ అన్విత గారు అండి. యా, అన్విత గారు నాకు చాలాసార్లు కాల్ చేశారు, తను 6th rank అండి. సో 100% తనకు కూడా వచ్చేస్తుంది. అన్విత గారు ఆదిలాబాద్ నుండి అండి, hearty congratulation, hearty hearty congratulations అండి. నెక్స్ట్ మమతా కే గారు అండి, Mamata K, Telugu medium school assistant by Nizamabad అండి, 3rd rank అండి. మమతా గారికి ఆల్రెడీ లైక్ తనకి ఆల్రెడీ కేజీబీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకుంటాను. సో మళ్ళీ ఇక్కడ ఈ ర్యాంక్ వచ్చింది తనక, ఇంకో మమతా గారు ఎవరో తెలియదు మొత్తానికైతే. సో 2 జాబులు సాధించినట్టుగా తెలిసింది. ఇక్కడ నిజామాబాద్ 3rd rank అండి. మమతా గారికి కూడా హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. చాలా అంటే చాలా సంతోషంగా, నాకు చదువుతుంటేనే చాలా సంతోషం అనిపిస్తుందండి. సో ఇంకా వింటుంటే మీకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుండొచ్చు. అండ్ నెక్స్ట్ చూద్దామండి.
నెక్స్ట్ మామిళ్ళ దత్తు గారు అండి, కామారెడ్డి, థర్డ్ ర్యాంక్ అండి. తనది కూడా థర్డ్ ర్యాంక్ అండి. దత్తు గారు మీకు కూడా హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో నేను ఎంతవరకు గైడ్ చేస్తాను, ఇలా చదవండి ఇలా చదవండి అని గైడ్ చేస్తుంటాను. సో మ్యాక్సిమం మీ హార్డ్ వర్క్ ఉంటుందండి దాంట్లో, 100% మీ హార్డ్ వర్క్ ఉంటుంది. సో అదే మిమ్మల్ని ఈరోజు ఈ పొజిషన్లో పెట్టారు. సో నేను ఎలా చదవాలి, ఏం చదవాలి, ఎంతవరకు చదవాలి, మన స్ట్రాటజీ ఎలా ఉండాలి, సో ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తున్నాను, ఒక మెంటర్ లాగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. సో ఇప్పుడు 100 మందికి చెప్పాను, 100 మందికి రాలేదు, మీకే ఎందుకు వచ్చాయంటే మీరు ప్రాపర్గా ఫాలో అవుతారు, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, హార్డ్ వర్క్ చేసి ఉంటారు, స్మార్ట్ వర్క్ చేసి ఉంటారు. సో ఇది 100% మీ విజయం అండి, ఓకేనా. అండ్ ఎవరండి ఇక్కడ అయిపోయింది కదా, దత్తు గారు థర్డ్ ర్యాంక్ అండి, Kamareddy. And coming to B Mounika గారు అండి. బి మౌనిక గారు జోగులాంబ గద్వాల్, సో 5th rank అండి, తనది 5th rank. So చాలా హ్యాపీ అండి. తను నాకు యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ నుండి నేను చాలా కాల్స్ అటెండ్ చేయలేకపోయాను. ఒక చిన్న రిటైర్మెంట్ ఫంక్షన్ ఉండే మా కొలీగ్దే, తను రిటైర్ అయ్యారు. సో అక్కడ ఉన్నాను, ఆ సౌండ్లో వినపడపోవడం అలా అటెండ్ చేయలేకపోయాను. మళ్ళీ కాల్ బ్యాక్ చేశాను నేను ఈవినింగ్ వచ్చాక. సో బైరపోగు మౌనిక గారు అండి, తనకు 5th rank, congratulations అండి. తను ఆనందంతో ఏడ్ చేసిందండి నాకు కాల్ చేసి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. రైట్, నెక్స్ట్ చూద్దామా. నెక్స్ట్ నవ్య గారు అండి, మట్టేటి నవ్య గారు 6th rank అండి, హైదరాబాద్ 6th rank అండి. సో తనకు కూడా హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో నేను ఇక్కడ అసలు యాక్చువల్గా ఫైల్ తయారు చేసుకుందాం అంటుంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. సో యాక్చువల్గా it had to be uploaded 6-7 కల్లా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ కంటిన్యూగా వస్తున్నాయి, ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఈ టైం అయిపోయిందండి. రైట్, నవ్య గారు హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో తన హైదరాబాద్ 6th rank అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రశాంత్ గౌడ్ అండి, ప్రశాంత్ గౌడ్ నాగర్ కర్నూల్. సో తను కూడా ఫోన్ చేశారు, ఫోన్ చేసి చెప్పారు. సారీ, ర్యాంక్ ఎంత అండి? థర్డ్ ర్యాంక్ అండి, తను థర్డ్ ర్యాంక్ అండి. సో ఇప్పుడు మనం ఎవరైతే చెప్పుకుంటున్నామో 100% వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది. So they are teachers. So ఇక్కడ థర్డ్ ర్యాంక్ తనకు రావడం జరిగిందండి, ప్రశాంత్ గౌడ్ గారు. హర్టీ కంగ్రాచులేషన్స్ అండి, Nagar Kurnool. Okay, and the next Rajesh గారు, రాజేష్ గారు అండి. సో తను ఎస్జిటి అంట, తన ఎస్జిటి, తను కూడా మెరిట్లో ఉన్నారు, 100% జాబ్ వస్తుందంటే చాలా సంతోషపడ్డారు. సో మనకు సెండ్ చేయడం కూడా జరిగిందండి. సో ఇంకా నాకు తెలిసి ఒక 2-3 డేస్లో చాలా వస్తాయండి, ఇలాంటివన్నీ కూడా చాలా వస్తూ ఉంటాయి. సో చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి నర్మదా గారు అండి. సో నర్మదా గారు ఎక్కడ? హైదరాబాద్ అండి. తను 4th rank అండి. సో హైదరాబాద్ 4th rank తను. సో చాలా అంటే చాలా సంతోషం అండి నర్మదా గారు, very happy, very happy, very happy. So hearty congratulations అండి మీకు కూడా. అండ్ నెక్స్ట్ రైట్, తండ మమత గారు 2nd rank అండి, Jangaon 2nd rank. So sorry, ఇంతకుముందు ఒక మమత గారి పేరు వచ్చింది కదా, సో తను కాదనుకుంటా, తండ మమత గారు, తను ఆల్రెడీ కేజీబీ 1st ranker. So ఇక్కడ వచ్చేసి నాకు మెసేజ్ పెట్టారు, సార్ డిఎస్సిలో కూడా నేను ఫస్ట్ ర్యాంక్ సాధిద్దాం అనుకునేటువంటి అంత హార్డ్ వర్క్ చేశాను సార్, బట్ ఒక్క స్టెప్ కింద ఇది కానీ 2nd rank వచ్చిందని చెప్పారు. సో చాలా హ్యాపీ అండి. That is the spirit has to be continued. So అలా ఉండాలండి. సో మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే మీ యొక్క జాబ్ ఏంటి, న్యాయం చేసేటట్టుగా ఉండండి, న్యాయం చేసేటట్టుగా ఉండండి. మనకు కొంతమంది పిల్లల్ని ఇస్తారు, ఆ పిల్లల్ని కూడా కత్తులను తయారు చేయాలి మనం. సో మీరు ఎలా అయితే హార్డ్ వర్క్ చేస్తారో పిల్లల చేత కూడా అలా హార్డ్ వర్క్ చేయించాలి. అది మాత్రం ఎప్పుడు కూడా బ్రెయిన్లో పెట్టుకోండి, అది మర్చిపోవద్దు. ఓకేనా మమతా గారు? ఎనీహో హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. జనగాం సెకండ్ ర్యాంక్ అండి తను. అండ్ నెక్స్ట్ నిరోష గారు అండి. నిరోష గారు సో 12th rank అండి, తనది కామారెడ్డి అండి. సో వాళ్ళ కేటగిరీలో వచ్చేసి తనది ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు అని చెప్పారు. మొత్తానికైతే తన ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. సో వరాల నిరోష గారు, సో మీకు కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కత్రోత్ పీనా గారు అండి. సో తనకు 36th rank వచ్చింది. ఎనీహో వాళ్ళ కేటగిరీలో వచ్చేసి ఫస్ట్ ర్యాంక్లో సెకండ్ పొజిషన్లో ఉన్నారు. తనకు కూడా 100% జాబ్ అయితే వస్తుందండి. సో పీనా గారు మీకు కూడా హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో తనతోటి ఒకసారి యాప్ ఓపెన్ కానీ తన గొడవ పెట్టుకుందండి మొత్తానికైతే. ఎనీహో తనకైతే జాబ్ వచ్చింది, సంతోషం అండి. రైట్. నెక్స్ట్ రాజేష్ గారు ఆల్రెడీ వచ్చింది కదా ఎస్జిటి తను. సో తను సాధించడం జరిగింది. నెక్స్ట్ యాదయ్య గారు అండి, వికారాబాద్ 5th rank అండి. యాదయ్య గారు హర్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో యాదయ్య గారు వికారాబాద్ 5th rank అండి, స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ అండి. సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటారో అసలు నన్ను పొగుడుతూ మెసేజ్ పెడుతున్నారు కానీ, సో నేను చేసే కాడి చేశాను, మీరు మ్యాక్సిమం ఎఫర్ట్స్ మీరు పెట్టారు. నేను ఇది చేయాలి అని చెప్పాను, అది ఖచ్చితంగా పాటించారు కాబట్టి మీ ఎఫర్ట్సే ఎక్కువ ఉన్నట్టు దాంట్లో. ఓకే, సో ఎనీహో నేను ఒక గైడ్ లాగా ఒక మెంటర్ లాగా ఉపయోగపడ్డాను. సో అందుకు చాలా సంతోషం. యాక్చువల్ నాకు ఇట్లా కాలర్ ఇలా ఎత్తుకోబుద్ధి అవుతుందండి, ఎందుకంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను. ఎంత ప్రౌడ్గా అంటే అసలు ఇంతమంది ఇన్ని ర్యాంక్స్, మంచి మంచి ర్యాంక్స్, ఫస్ట్ ర్యాంక్ అంటే ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది మామూలు మాట కాదండి. First rank, second rank, third rank, fourth rank, fifth, ఇలా కంటిన్యూస్గా ర్యాంక్స్ అనేవి మనకు అనేక డిస్ట్రిక్ట్లో రావడం జరిగిందండి. సో ఓకే, <laughs> ఎనీహో మొత్తానికి నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, కాలర్ ఎత్తుకున్నాను, మళ్ళీ దించేస్తాను, బాగుండదు. రైట్, నెక్స్ట్ రైట్, ఇవి అండి ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న ర్యాంకర్స్ లిస్ట్ అయితే చాలా పెద్దగానే ఉంది, ఇంకా కూడా వచ్చేస్తూనే ఉంటాయండి. సో చూద్దాము ఫర్దర్గా ఏంటి అనేది. సో మీరు పోయి స్కూల్లో జాయిన్ అయిన వరకు నేను గైడ్ చేస్తూ ఉంటానండి, డెఫినెట్గా గైడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ అనేది ఏం చేయాలనేది కూడా చెప్తాను. సో రేపైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది. మరి సర్టిఫికేట్స్ ఏమేం కావాలనేది మనకు తెలిసిందే, చాలామంది మేధావులు పెడుతూనే ఉన్నారు యూట్యూబ్లో, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ టీచర్స్ పెడుతూ ఉన్నారండి. సో అవి తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఎస్జిటి వాళ్ళకైతే మనకు తెలిసిందే మినిమం క్వాలిఫికేషన్స్ ఏమైనా దానికి సంబంధించినవి కావాలి, అండ్ కేటగిరీకి సంబంధించింది కావాలి. ఓకేనా? అండ్ అడ్రస్ ప్రూఫ్ సంబంధించింది కావాలి, అండ్ ఫోటోగ్రాఫ్ కంపల్సరీ తీసుకెళ్ళండి, ఫోటోగ్రాఫ్ కంపల్సరీ తీసుకెళ్ళండి. అండ్ వీటితో పాటుగా అదనంగా మీకు ఇంకేమైనా సర్టిఫికేట్స్ ఉన్నా అంటే లైక్ స్టడీ కండక్ట్స్ కావచ్చు, లేకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్, కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ కంపల్సరీ. సో మీరు దేని కింద అయితే రిజర్వేషన్ క్లెయిమ్ చేస్తున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కంపల్సరీ ఉండి తీరాల్సిందే, గుర్తుపెట్టుకోండి.
స్టడీ కండక్ట్స్ బేస్ చేసుకొని మనకి లోకల్ అనేది డిక్లేర్ అవుతుంది కాబట్టి అది కంపల్సరీ ఉండాలి. If at all study కండక్ట్లో మీకు ఏమైనా గ్యాప్స్ అలా ఉన్నట్లయితే గ్యాప్ సర్టిఫికేట్ లేదంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అనేది మీకు తెలిసిందే, ఇంకా మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటూ అక్కడ నుండి తీసుకోవడం జరుగుతుంటుంది. ఏదైనా సర్టిఫికేట్ లేదనుకోండి, ఇన్ కేస్ మ్యాక్సిమం తీసుకెళ్ళండి, అన్నీ కూడా తీసుకెళ్ళాలి, that's it. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఒక్క చిన్న స్టెప్ వేయడంలో ఏమైనా పొరపాటు జరిగినట్లయితే మనం లైఫ్ టైం బాధపడాల్సి వస్తుంది, కూర్చొని ఏడవాల్సి వస్తుంది. కాబట్టి ఏ పొరపాటు చేయకండి. అండ్ మోర్ ఎవర్ 2 సెట్స్ అని చెప్పారు, 2 సెట్స్ కన్నా అవసరమైతే 4 సెట్లు తీసుకెళ్ళండి, నష్టమేం లేదు కదా. సో హార్డ్లీ అయితే ఒక సెట్కి ఇంకొక 100 రూపాయలు ఎక్స్ట్రా అవుతాయేమో జిరాక్స్ తీసుకుంటే. సో డెఫినెట్గా గెజిటెడ్ అటెస్టేషన్ ఉండాలి, గెజిటెడ్ అటెస్టేషన్ అనేది కంపల్సరీ ఉండాలి. సో 1:3 లిస్టుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు కంపల్సరీ మీరు రిజిస్టర్ మొబైల్కి వస్తూ ఉంటుంది. మీరు అప్లై చేసినప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్కి వస్తుంది కాబట్టి ఆ మొబైల్ నెంబర్ ప్రాపర్గా సిగ్నల్ వచ్చే దగ్గర పెట్టుకోండి. సో రేపటి నుండే ఉంటుంది. సో that means అంటే సో మీది రేపు అప్లోడ్ అవుతుంది. That means ఏంటంటే 1 నుండి 10వ తారీఖు వరకు అని చెప్పారు. మీరు డిఈఓ ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొట్టాల్సిందే, తప్పదు ఇంకా. సో మీరు డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఫర్దర్ డిఈఓ ఆఫీస్లో దొరుకుతుంది మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక చెక్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో చెక్ లిస్ట్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి. డౌన్లోడ్ చేసుకొని డెఫినెట్గా ప్రింట్ అయితే తీసుకోండి ఖచ్చితంగా. సో if at all మీకు ఇక్కడ దొరకలేదు, ప్రింట్ అవకాశం లేదనుకోండి, డెఫినెట్గా మీకు డిఈఓ ఆఫీస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా సింపుల్ డీటెయిల్స్ ఉంటాయండి, దాంట్లో పెద్దగా డీటెయిల్స్ ఏమి ఉండవు, అన్నీ సింపుల్ డీటెయిల్సే. అండ్ వీటితో పాటుగా మీరు కంపల్సరీ ఒరిజినల్స్ అన్నీ సేఫ్గా తీసుకెళ్ళండి, సేఫ్గా తీసుకెళ్ళండి, గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్స్ అన్నీ కంపల్సరీ ఉండాలి. అండ్ అదేవిధంగా దాంతోపాటుగా 4 సెట్స్ తీసుకెళ్ళి నష్టం ఏం లేదండి, మహా అంటే ఒక 200 ఖర్చు అవుతాయేమో జిరాక్స్కి ఇంకా అదనంగా. ఎందుకంటే అప్పుడు టకీమ్ అనేసి 2 సెట్లు చెప్పారు కదా, 2 సెట్ల ఇంకొక సెట్ అడిగారు అనుకోండి, అప్పుడు ఆ టెన్షన్లో ఉరకలేక చచ్చిపోతాం మనం, గుర్తుపెట్టుకోండి. అందుకని ఒక సెట్ ఎక్స్ట్రా ఉన్న నష్టం ఏం లేదు. And at the same time you should have your passport size photographs, compulsory passport size photographs అనేవి తీసుకెళ్ళండి. రైట్, ఇంకా మనకి ఒక చెక్ లిస్ట్ అనేది ఉంటుందండి. ఆ చెక్ లిస్ట్ ఎలా ఉంటుంది, ఏం సంగతి, దీంట్లో ఏం డీటెయిల్స్ నింపాలనేది ఒకసారి అయితే చూడటానికి ప్రయత్నిద్దాం. సో వెరీ సింపుల్ డీటెయిల్స్ ఉంటాయండి, పెద్దగా ఏమీ ఉండవు. So for certificate verification of DSC 2024 candidate check list అండి ఇది. సో సింపుల్గా ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, దీంట్లో అంత పెద్ద వరీ కావాల్సిందేం లేదు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకు అక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటి పెట్టుకోండి. మీరు చెక్ లిస్ట్ వెరిఫికేషన్ అయిపోతే ఒక DO గారు అటెస్టేషన్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారు, school assistant, BSc school assistant, SGT లేకుంటే లాంగ్వేజ్ పండే లాంగ్వేజ్, సో మీ ఇష్టం ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తారో పోస్ట్ నేమ్కి. అండ్ ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అండి, పెద్దగా ఇక్కడ వరీ కావాల్సింది ఏంటంటే లోకల్ డిస్టిక్ ఒకటి, పోస్ట్ అప్లైడ్ డిస్టిక్ ఒకటి, ఇక్కడ నాన్ లోకల్ వాళ్ళు అయితే వాళ్ళు వెళ్ళిపోతుందండి అది. సో జనరల్ లోకల్ డిస్టిక్ అక్కడే అప్లై చేస్తే అదే రాస్తారు. రిజిస్ట్రేషన్ TR number ఉంటుంది మీకు, and hall ticket number, date of examination, examination centre. So మీకు హాల్ టికెట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. కేటగిరీ ఆఫ్ the post ఒకటి, మీడియం ఆఫ్ the post ఒకటి, candidate name with sir name అండి, ఓకేనా. And father name, mother name, date of birth, gender, community, caste certificate ఏదైనా ఉంటే దాని నెంబర్ అనేది మెన్షన్ చేయాల్సి వస్తుంది.
ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే నింపాల్సి ఉంటుందండి. So EWS economically weaker section కింద ఏమైనా క్లెయిమ్ చేసినట్లయితే ఇక్కడ పర్టికులర్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఎక్స్ సర్వీస్ మెన్ అయితే అది. అండ్ అదేవిధంగా ఇంతకుముందు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండే ఆ క్యాడర్లో ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తారా లేదన్నట్టు ఇక్కడ మనకి ఒకటి ఉన్నది. And are you involved in ఈ క్రిమినల్ కేసులో ఉంటే నో పెట్టేస్తాం. Are you claiming for sports reservation ఉంటే ఎస్ అని పెట్టండి ఇక్కడ, లేదంటే నో అని పెట్టేసండి. అండ్ స్టడీ పర్టికులర్స్ అండి, ఇక్కడ చూసినట్లయితే class 1 A district, name of the school with address and academic year అనేది ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఫిల్ చేసేయండి. And coming to 10th class details అండి. 10th class details name of the board ఒకటి, hall ticket number, date of pass and GPA ఉంటే జీపీఏ. సో లేదు సార్ మాకు జీపీఏ లేదు, పాత సర్టిఫికేట్స్లో మార్క్స్ ఏమంటే you can enter marks even. So marks అనేది ఎంటర్ చేయండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంటర్మీడియట్ 10+2 డీటెయిల్స్ అండి. ఇక్కడ సేమ్ అదేవిధంగా మీ గ్రూప్ ఏం తీసుకున్నారు, నేమ్ ఆఫ్ the board ఏంటి, so intermediate board of education అంటాం, hall ticket number, date of pass, maximum marks, marks secured, percentage of marks. ఇక్కడ ఏమైనా డేట్ ఆఫ్ పాస్లో ఏమైనా చిన్న డేట్ అటు ఇటు మిస్టేక్ చేసినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, బట్ మిస్టేక్ చేయకుండానే ఫిల్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన డీటెయిల్స్ అండి. So hall ticket number, group, అదేవిధంగా university name, date of pass, maximum marks, marks secured, percentage of marks. And PG ఏమైనా ఉంటుందో పీజీ ఎంటర్ చేయండి. సో పీజీకి సంబంధించినవి కూడా సేమ్ డీటెయిల్స్ అనేవి అడగడం జరుగుతుంది. అండ్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే ఉంటాయి కంపల్సరీ, ఎందుకంటే డిఎడ్ బిఎడ్ అనేవి కూడా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ కాబట్టి డెఫినెట్గా ఇవి ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. Whether course is completed, so course is కంప్లీటెడా కాదా అని ఎందుకంటే ఆల్రెడీ పర్స్యూ చేసే వాళ్ళకు కూడా, సో ఫైనల్ ఇయర్ ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో డిఎడ్ బిఎడ్ వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ అప్పుడు. సో నోటిఫికేషన్కి ఎగ్జామ్ చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ పార్టీ కంప్లీట్ చేసే ఉంటారు. సో కంప్లీట్ అయిందా లేదా అనేది, కోర్స్ నేమ్ ఏంటి, name of the university, college name ఏంటి, అండ్ మెథడాలజీ 1 2 3. సో మరి 1 2 3 ఉన్నాయి కదా సార్, కన్ఫ్యూజన్ ఏం లేదు, కన్ఫ్యూజన్ అండి. 1 2 ఉంటే 1 2 నింపండి, మెథడాలజీ 3కి ఎదురుగా డాష్ పెడితే సరిపోతుంది. సో డాష్ పెట్టలేదు అన్న సందర్భంలో ఇవన్నీ కూడా అప్లికేషన్లో వచ్చే డీటెయిల్స్ అండి. సో ఆల్రెడీ అప్లికేషన్ నింపుంటారుగా, ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ కనపడుతుంటాయి. Hall ticket number, place of study and ఈ మొత్తం కూడా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించినండి. సో ఎక్కడైనా ఇదే ఉంటుందండి మామూలుగా, ఎక్కడ చదివారు, ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సెంట్ ఎంత, మ్యాక్సిమం మార్క్స్ అన్ని, ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారు, ఈ మొత్తం కూడా ఉంటూ ఉంటాయి. అండ్ టెట్కి సంబంధించి డీటెయిల్స్ మనకు తెలిసిందే. ఎస్జిటి వాళ్ళు అయితే TET paper 1 compulsory clear చేసి ఉండాలి. అండ్ అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వెళ్తే పేపర్ 2 అనేది కంప్లీట్ చేసి ఉండాలి కదా. సో ఇక్కడ ఏపీ టెట్టా లేకుంటే టీఎస్ టెట్టా, సి టెట్టా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నింపాల్సి ఉంటే hall ticket number, qualified subjects in paper 1, paper 2 or 1, date of passing, medium of దేంట్లో English medium, Telugu medium, total marks in paper 1, so secured marks in paper రైట్, మీ ఎన్ని వచ్చాయి మీకు మార్క్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ the candidate should give his preference for selection in government or local body schools in the district అన్నారు. ఇది ఒకటి బాగా గమనించండి. సో ఇక్కడ ఎలాంటి స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి అనేసి డౌట్ వస్తుందండి మీకు. సో ఇప్పుడు ప్రజెంట్ అపాయింట్ అయ్యే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలా లేదంటే లోకల్ బాడీ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, దానికి దీనికి తేడా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ చాలా తక్కువగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. So present position criteria scenario చూసినట్లయితే గవర్నమెంట్ దాంట్లో అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ప్రమోషన్ అనేది కొంచెం వేగంగా వస్తుంది లోకల్ బాడీ స్కూల్స్తో కంపారిజన్. లోకల్ బాడీ స్కూల్స్ అంటే ఏంటండి, ఎంపీపీఎస్ అంటుంటారు, జెడ్పీహెచ్ఎస్ అంటుంటారు కదా. సో ఇవన్నీ కూడా జెడ్పీ that means జిల్లా పరిషత్, అదేవిధంగా మండల్ పరిషత్ మేనేజ్మెంట్ క్రింద రన్ అయ్యేవన్నీ కూడా లోకల్ బాడీ స్కూల్స్ అంటారు. గవర్నమెంట్ స్కూల్స్ అంటే ప్రభుత్వ పాఠశాల అని రాసి ఉంటుందండి, ప్రభుత్వ పాఠశాల. సో మ్యాక్సిమం వచ్చేసి ఇవి టౌన్స్లో ఉంటాయి, టౌన్స్లో ఉంటాయి. సో if at all me rank బాగా ఉన్నది, ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా ఉందనుకోండి, సో మీరు ఉండేటువంటి ఏరియాలో టౌన్లో ఉండడానికి అవకాశం ఉంటుంది గవర్నమెంట్ దాంట్లో ఉంటే. సో శాలరీ సేమ్ ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదండి దానికి దీనికి. సో if at all టౌన్లో ఉండాలి అనుకుంటే మంచి ర్యాంక్ ఉన్నట్లయితే మీరు ఉండేటువంటి టౌన్లో గవర్నమెంట్ స్కూల్స్ని మీరు చూసుకోండి మీ యొక్క సబ్జెక్ట్లో, అక్కడ గవర్నమెంట్ బాడీకి ప్రిఫర్ చేయండి, ఓకేనా. సో లేదు సార్ నాకు ఎక్కువ స్కూల్స్ ఉండాలి, రేపు నా ట్రాన్స్ఫర్ నేను ఎటుపోయినా నాకు అక్కడ దొరికేటట్టు ఉండాలంటే అండ్ then local body స్కూల్స్కి అయితే వెళ్ళిపోండి. సో ఇక్కడ రెండిట్లో ప్రమోషన్ ఛానల్ చూసినట్లయితే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయిన వాళ్ళకి జనరల్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2006 DSC మేము అపాయింట్. సో 2006 SGT వాళ్ళు కావచ్చు, 2006 అంటే లోకల్ బాడీలో తీసుకున్న వాళ్ళు, గవర్నమెంట్ స్కూల్లో తీసుకున్న వాళ్ళు. సో గవర్నమెంట్ స్కూల్లో తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ 2006 దాకా ఎందుకండి రీసెంట్గా అపాయింట్ అయిన వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందడం జరిగింది. సో అంటే ఇక్కడ ప్రమోషన్ కొంచెం వేగవంతంగా ఉంటుంది. సో బట్ ఇక్కడ మనకి కామన్ రూల్స్ వచ్చినట్లయితే అది ఏముండదండి. సో ఇది your choice, మీరు టౌన్లో ఉండాలి, నాకు మంచి ర్యాంక్ ఉంది. సో ఇంకొకటి గవర్నమెంట్ స్కూల్లో ఇంకోటి ఏంటంటే టౌన్లో ఉంటారు, ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ నాకు భువనగిరి అనుకుందాం, భువనగిరి టౌన్లో గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్లో join. If at all transfers అయ్యాయి, నేను సీనియర్ కాకుండా జూనియర్గా పడిపోయాను, సో వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ దుంకారనుకోండి, మళ్ళీ నాకు భువనగిరి మిస్ అయితే ఎక్కడికి వెళ్ళాలి తెలుసా అండి? సో సూర్యాపేట లేకుంటే నాగార్జున సార్ ఎక్కడో, సో ఇంకా దూర దూరంగా జంప్ కావాల్సి ఉంటుందన్నమాట. అదొక డిసడ్వాంటేజ్ అయితే కనపడుతుంది దాంట్లో. సో లేదు మంచిగా ఉంది పర్వాలేదు నేను ఎక్కడికి వెళ్ళినా టౌన్లోకి వెళ్తాను ఫ్యామిలీతో పాటు అంటే, so then you go for the government school. So ఇది వచ్చేసి government and local body schools అండి. ప్రిఫరెన్స్ ఏది అనేది అక్కడ పెట్టేసండి. అండ్ అడ్రస్ మాత్రం ప్రాపర్గా ఇవ్వండి, మొబైల్ నెంబర్ 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, ఎందుకంటే ఏ కమ్యూనికేషన్ ఉన్నా కానీ మొబైల్ నుండి మాత్రమే మనకు అందుతూ ఉంటుంది, గమనించండి.
And next mail ID కూడా ఖచ్చితంగా ఇవ్వండి. So if at all mobile number దగ్గర, మీరు మొబైల్ నెంబర్ దగ్గర సో వీలైతే ఒక మొబైల్ నెంబర్ ఇవ్వండి, తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్ ఇంకెవరైనా ఉంటే ఇలా 3 నెంబర్లు ఇచ్చేయండి, నష్టం ఏం లేదు. ఓకేనా? సో ఒకటేది కాకుండా ఇన్ కేస్ అది కలవలేదు, లేదా స్విచ్ ఆఫ్ అయిందో సంథింగ్ ఏదో అయింది, అవుట్ ఆఫ్ నెట్వర్క్ అయింది అనుకోండి, next they prefer to send the information to the next number. So కాబట్టి 1 ప్రైమరీ, సెకండరీ, టెర్షరీ ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఒక 3 నెంబర్లు ఉంటే 3 నెంబర్లు ఇవ్వండి. సో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా ఎలాగో, సో ఇచ్చేయండి. ఫస్ట్ మాత్రం ఖచ్చితంగా రిజిస్టర్డ్ అప్లికేషన్లో ఏదైతే మెన్షన్ చేస్తారో అదే ఇవ్వండి. ఓకేనా? And Aadhaar card number and identification marks ఏమైనా ఉంటే ఫిల్ చేయండి. ఖచ్చితంగా ఉంటాయి కదా, 10th class మెమోలో ఏ ఉంటే అవే నింపేసేయండి. రైట్. నెక్స్ట్ వచ్చేసి డేట్ అండ్ ప్లేస్ అనేది మీకు అక్కడ ఉంటుంది. And signature of the candidate ఇక్కడ, సో మీ సిగ్నేచర్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంక్లోజర్స్ ఏమేమి పెట్టాను, డేట్ ఆఫ్ ఇక్కడ ఇంకా అవన్నీ కూడా name of the verification officer వాళ్ళు రాస్తారండి, డిజిగ్నేషన్, సిగ్నేచర్ వాళ్ళే చేస్తారు ఈ మొత్తం కూడా. ఇది కూడా మొత్తం DO గారి సిగ్నేచర్ కూడా ఫైనల్గా అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఇది చెక్ లిస్ట్ అనేది ఉంటుంది అనమాట. చెక్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, నేను ఇప్పుడే పెట్టేస్తాను దాంట్లో, that means Odissi డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఎట్టకేలకైతే వారియర్స్లో యుద్ధంలో గెలిచారు, యుద్ధం చేశారు, గెలిచారు. చాలా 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 అంటే చాలా సంతోషంగా ఉందండి. సో మీకంటే ఎక్కువ నేనే సంతోషపడుతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే మొత్తానికి. సో ఇది వచ్చేసి ప్రాసెస్ అండి. కంప్లీట్గా ఎవరైతే ర్యాంక్స్ కొట్టారో వాళ్ళతోటి ఇంటర్వ్యూ ఉంటుందండి, 100% ఇంటర్వ్యూ ఉంటుంది. సో నేను మీ దగ్గర రావడం, మిమ్మల్ని నా దగ్గరికి రప్పించుకోవడం, లేకుంటే ఆన్లైన్ ఇంటర్వ్యూనా సంథింగ్ ఏదో అయితే కంపల్సరీ ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ft ర్యాంక్ కొట్టారు, మీరు ఎలా చదివారు, మీ స్ట్రాటజీ ఏంటి అనేది 10 మందికి తెలిస్తే నెక్స్ట్ టైం అలా ప్రిపేర్ అవుతారు, వాళ్ళకు కూడా 100% యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? సో ఏ బుక్స్ చదివారు, ఎలా చదివారు, ఎన్ని గంటలు చదివారు, సో మీకు అనుకూలమైన అంశాలు ఏంటి, ప్రతికూలమైన అంశాలు ఏంటి, సో మీరు చదివేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఎలా ఓవర్కమ్ చేశారు, వీటికన్నిటి కూడా సిద్ధంగా ఉండండి, భయపడాల్సిన పని ఏం లేదు. సో ఆన్లైన్ అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్ ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా. సో చాలామంది నాతో ఛాలెంజ్ చేశారు, సార్ మీతో ఇంటర్వ్యూ డెఫినెట్గా ఇస్తాను. ఎస్, ఖచ్చితంగా ఇస్తారు, ఖచ్చితంగా తీసుకుంటాను, మనం చూపిద్దాం. ఓకేనా? రైట్, ఇది అండి మొత్తానికైతే హ్యాపీ న్యూస్. హ్యాపీగా వెళ్ళండి, హ్యాపీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి, హ్యాపీగా చేసేయండి. నీ not to tension. అక్కడ ఏదో చిన్న చిన్న ఎలా ఉంటే దానికి టెన్షన్ పడి ఓ గాబరా పడిపోకండి, కూల్గా ఉండండి. ఎందుకంటే మీకు ర్యాంక్ వచ్చింది కాబట్టి మీ జాబ్ ఎక్కడికి పోదు, మీదే అది, ఆ సీట్ మీదే. సో కాబట్టి నెక్స్ట్ మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాక కూడా నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ సెండ్ చేయండి. సో తర్వాత ఏం చేయాలని కూడా నేను చెప్తాను. మీరు పోయి స్కూల్లో జాయిన్ అయ్యేంత వరకు ఎలా ఉండాలి ఏంటని మొత్తం కూడా గైడ్ చేస్తాను. ఓకేనా? ఈవెన్ మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా సార్ నాకు ఈ క్లాస్ ఎలా చెప్పాలి, 10th క్లాస్లో పర్టికులర్ ఈ క్లాస్ ఎలా చెప్పాలంటే అప్పటికి కూడా నేను గైడెన్స్ ఇస్తూ ఉంటాను. ఓకేనా? రైట్, ఇది ప్రజెంట్ తెలంగాణ ర్యాంకర్స్ పరిస్థితి అండి. నెక్స్ట్ ఫర్దర్ ఏపీ DSC అనేది ఉంటుంది. అండ్ దాని తర్వాత మళ్ళీ తెలంగాణ ఇంకో DSC కూడా ఉండబోతుందండి. సో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళు ఏమి కూడా బాధపడకండి. ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడ మిస్ అయింది, ఎక్కడ తప్పు చేశాను, ఎందుకు మార్క్స్ పోయాయి అనేది ఫస్ట్ చేయాల్సిన పని అండి. ఫస్ట్ చేయాల్సిన పని. సో దానికి నేను మీకు సపోర్ట్గా ఉంటాను, 100% మీకు సపోర్ట్గా ఉంటాను. సో ఇక్కడ పోయింది సార్, నేను ఈ ఏరియా సరిగ్గా చదవలేకపోయాను సార్, ఈ ఏరియాలో నాకు మార్క్స్ మిస్ అయ్యాయి సార్ అంటే మీ బదులు నేను ఎనాలిసిస్ చేస్తాను మీ డేటాని. సో మీకు ఎందుకు పోయింది అనేది కూడా నేను అనాలిసిస్ చేయడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ టైం DSCలో మాత్రం మళ్ళీ ఈ తప్పు రిపీట్ కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ టైం మళ్ళీ ఎవరైతే మిస్ అయ్యారో మీ ర్యాంక్ కార్డ్స్ కూడా ఇలా డిస్ప్లే చేయాలండి, కంపల్సరీ డిస్ప్లే చేసేటట్టుగా కష్టపడాలి. అండ్ ఏపీ వాళ్ళకు కూడా నెక్స్ట్ ఫర్దర్ నవంబర్లో నోటిఫికేషన్ రాబోతుందండి. ప్రజెంట్ ఆల్రెడీ KK Biology అనేటువంటి యాప్ అనేది రన్ అవుతుంది, అది కూడా మనదండి, WhatZ Behind channel తరఫు నుండే ఉంటుంది KK Biology కూడా. సో దాంట్లో ఆల్రెడీ కోర్స్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, చాలామంది జాయిన్ అవుతున్నారు. జాయిన్ కండి, 100% స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కొట్టేది మనవారే, అంతవరకు అయితే గ్యారంటీ ఇస్తాను. ఏపీలో అయినా సరే, తెలంగాణ అయినా సరే, ఇంకెక్కడైనా సరే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అంటే WhatZ Behind channel, that's it, గుర్తుపెట్టుకోండి. సో 100% ఎలా చదివిస్తానంటే ఇక నాకు తెలియదండి. సో అంత చేస్తూ ఉంటాను, అలా పాయింట్ చేస్తూ చదివిస్తూ ఉంటాను. సో నేను చెప్పినటువంటి వర్డ్స్ మళ్ళీ నాకు ఈరోజు చెప్పారు చాలామంది, sir corner every word every bit చదవాలన్నారు. So అలాగే అయింది. సో ఏపీ వాళ్ళకు కూడా చెప్తున్నానండి, 100% మన ఛానల్ నుండే ర్యాంక్స్ వస్తాయి. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి 100% ర్యాంక్ వస్తుంది. నేను చెప్తున్నాను, 100% మన దగ్గర నుంచే ర్యాంకర్స్, మన దగ్గర నుంచే school assistant bioscience teachers 100% వస్తారు. సో ఏపీ వాళ్ళకి చెప్పేది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించిన కోర్స్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, రన్ అవుతూ ఉన్నది. అండ్ KK Biology అనేటువంటి యాప్లో అందుబాటులో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి, చూడండి. డెమో వీడియోస్ కూడా ఉంటాయి దాంట్లో, ఓసారి చూడండి. If at all మీరు సాటిస్ఫై అయితే then you can go for the course. So ఇదే అండి నా అవుట్పుట్, ఇదే మీకు చెప్పేది ఏంటంటే సార్ అంత క్వాలిటీ ఉంటాయంటే నా క్వాలిటీకి నిదర్శనం ఇది. సో ర్యాంక్స్ కొట్టారు జాబ్లో, రేపు జాయిన్ కాబోతున్నారు కాబట్టి సో this is the ఇంకంతే, this is the hard evidence అండి, అంతకుమించి నేను చెప్పలేను. Right. So I wish you all the best అండి. ఎవరెవరైతే జాయిన్ అవుతున్నారో జాయిన్ కండి, వెళ్ళి సింపుల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూల్గా చేసుకోండి. దాంట్లో వరి కావాల్సింది లేదు, టెన్షన్ పడాల్సింది కూడా ఏమీ లేదు. సో కూల్గా మీకు మీ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు సపోర్ట్ తీసుకొని వెళ్ళండి, ఒక్కరు వెళ్ళకండి. ఎందుకంటే ఒక్కరు ఉంటే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, టెన్షన్ పడతారు ఫస్ట్ టైం కాబట్టి. డెఫినెట్గా మీ ఫ్యామిలీ మెంబర్సా లేకుంటే మీకు దగ్గరగా ఉండేటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళని తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే తప్పని జిరాక్స్ లేదు, జిరాక్స్ తీసుకురంటే వాళ్ళు ఎవరికి పోయి తీసుకొస్తారు, మీరు అక్కడ నిలిచి ఉంటారు. సో కాబట్టి compulsory with the friends or with the family members, with the parents, మీ ఇష్టం ఎలా అయినా వెళ్ళండి. సో కూల్గా ఉండండి, ఓకేనా. మీరు స్కూల్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ నాకు ఒకసారి కాల్ చేయండి, సో అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా. I wish you all the best అండి, okay. Have a great day.